టీటీడీ పాలక మండలి అధ్యక్ష పదవి రేసులో కొత్త పేర్లు వినిపిస్తున్నాయా? వారికే ఛాన్స్ అంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నామినేటెడ్ పదవుల భర్తీ ఒక ఎత్తైతే టీటీడీ పాలక మండలి అధ్యక్షుని పదవి భర్తీ మాత్రం కత్తి మీద సాములా మారిందా? స్వామివారి ప్రధాన సేవకుడిగా ఎవరిని నియమించాలని కూటమి పార్టీ నేతలు తర్జన భర్జన పడుతున్నారు? Let's watch the story.
TTD పాలక మండలి అధ్యక్ష పదవి రేసులో కొత్త పేర్లు వినిపిస్తున్నాయట. వారికే ఛాన్స్ అంటూ పుకార్లు షికారు చేస్తున్నాయట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నామినేటెడ్ పదవుల భర్తీ ఒక ఎత్తు అయితే టీటీడీ పాలక మండలి అధ్యక్షుని పదవి భర్తీ మాత్రం మరో ఎత్తుగా మారిందట. స్వామివారి ప్రధాన సేవకుడిగా ఎవరిని నియమించాలని కూటమి పార్టీ నేతలు మల్లగుల్లాలు పడుతున్నారట. కొలువు తీరనున్న 55వ పాలక మండలి ఎంతో స్పెషల్ అని చెప్పాలి. ఇప్పటికే గత టీటీడీ పాలక మండలి అధ్యక్ష పదవి రేసులో కొత్త పేర్లు వినిపిస్తున్నాయట. గత టీటీడీ పాలక మండలిలో అనేక రకాల ఆరోపణలున్న వ్యక్తులు సభ్యులుగా ఉన్నారని వారిపై చర్యలు చేపట్టేలా వ్యవహరించాల్సిన బాధ్యత ఈ పాలక మండలిదే కావడంతో మరింత ఆసక్తి నెలకొంది. హైందవుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. దేశంలో ఎన్నో ఉన్నత పదవులు ఉన్న టీటీడీ చైర్మన్ హోదాకు ఎంతో ప్రాధాన్యం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో 5100 కోట్ల బడ్జెట్తో ఆధ్యాత్మిక, విద్య, వైద్య, సేవా రంగాల కోసం చిన్న రాష్ట్రాన్ని తలపించే స్థాయిలో టీటీడీ వ్యవహారాలపై నిర్ణయాలు తీసుకునే పాలక మండలికి అధ్యక్షుడిగా నియమితులయ్యే వ్యక్తికి కేబినెట్ ర్యాంకు ఉంటుంది. హిందుత్వ పరిరక్షకుడిగా ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్లినా ప్రత్యేక మర్యాదలు ఉంటాయి. ఆయన తిరుమల నుంచి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ప్రపంచంలోని ఏ దేశం నుంచి అధికారిక ప్రతినిధులు వచ్చినా, దేశంలోని సీఎంలు, ప్రధాని, చివరాఖరికి రాష్ట్రపతి వచ్చినా సరే టీటీడీ చైర్మన్ హోదాలో వెళ్లి స్వాగతించే అపూర్వ అవకాశం ఉంటుంది ఆయనకు. దేశంలోని అందరు ప్రముఖులతో సత్సంబంధాలు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. అంత ప్రాముఖ్యత ఉన్న ఆ పదవిని ఇప్పుడు టీడీపీతో పాటు మిత్రపక్ష కూటమిలోని జనసేన, బీజేపీలో కూడా ఆశిస్తున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉందట. అయితే ప్రస్తుత ఎమ్మెల్యేలతో పాటు టీడీపీకి సానుకూలంగా ఉంటారంటున్న ఓ ప్రైవేట్ సంస్థ ఎండీతో పాటు సినీ ప్రముఖుల పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నట్టు వినిపిస్తోంది. టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. టీడీపీ కూటమిలో ప్రస్తుతం మరో రెండు పార్టీలు జనసేన, బీజేపీలు కూడా ఉన్నాయి. నామినేటెడ్ పోస్టుల కోసం ఆ రెండు పార్టీల్లో కూడా ఆశావహుల సంఖ్య తక్కువేమీ కాదు. అందుకే టీడీపీ అధిష్టానానికి ఈ పదవులు భర్తీ చేయడం అనేది అంత సులువు కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయని టీడీపీ సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుణ్ణి గవర్నర్లుగా పంపించే అవకాశం ఉన్నట్టు మొదట వార్తలు వెలువడ్డాయి. కానీ వారిలో అశోక్ గజపతిరాజును టీటీడీ చైర్మన్ గా నియమించడానికి సీఎం చంద్రబాబు ఆసక్తిగా ఉన్నట్లు పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. 7 సార్లు ఎమ్మెల్యే, వివిధ మంత్రిత్వ శాఖలు నిర్వహించిన అనుభవం, ఒకసారి ఎంపీ, ఆ తర్వాత కేంద్ర కేబినెట్లో పనిచేయడం వంటి సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అవినీతి మరక లేకుండా క్లీన్ చిట్ ఉన్న నాయకుడైనందువల్ల ఆయనను నియమించడానికి సీఎం చంద్రబాబు ఆసక్తి చూపుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే టీటీడీ ఛైర్మన్ రేసులో ఉన్న ఎమ్మెల్యే are Raghuramakrishnaraju, ప్రకాశం జిల్లా నుంచి మాజీ జడ్పీ చైర్మన్ నూకసాని బాలాజీ, సినీ ప్రముఖుల్లో కె రాఘవేంద్రరావు, అశ్విని దత్, ఇక జనసేన తరఫున కొణిదెల నాగబాబు పేరు కూడా చేరిందట. ఇక తిరుపతి ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిన బీజేపీ, జనసేన నాయకులు కూడా పోటీ పడుతున్నారట. జనసేన పార్టీ కోసం కష్టపడ్డ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ పేరు సైతం బలంగానే వినిపిస్తోందట. మరి ఆ ఏడుకొండల స్వామివారి ఆశీర్వాదం, కరుణ ఎవరి మీద ఉన్నాయో చూడాలి.